హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరు బాగుండాలని ఆ కపిలేశ్వర స్వామిని అయితే వేడుకుందాం. ప్రస్తుతానికి వచ్చేసి మనం tirupatiలో శేషాద్రి కొండకు దిగువన ఉన్న kapila theertham అయితే వచ్చామండి. chakra thirtham అని కూడా అంటారు, అలాగే అల్వార్ తీర్థం అని కూడా పిలుస్తారండి. నేను చాలా సంవత్సరాల నుండి ఈ ఆలయ దర్శనం చేసుకుందామని అనుకున్నాను, కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా రావాలని అయితే ఇప్పుడైతే వచ్చాము. ఇప్పుడు స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మనం ముందు ముందు అయితే ఆలయం గురించి అయితే తెలుసుకుందాం, పదండి ముందుకు వెళ్దాం. ఇప్పుడు మనకు చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ఆలయం అయితే ఉంటుందండి. మనకు ఇక్కడ హనుమంతుల వారి ఆలయం ప్రస్తుతం మనకు ఫస్ట్ ఎదురయ్యేది. ఇటు చూస్తున్నారు కదా, చిన్నగా గార్డెన్ లాగే ఉంది, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ఆలయం. పాతాళ లోకంలో కపిల మహర్షి పూజించిన కపిలేశ్వర స్వామి ఏవో కారణాల వల్ల భూమిని చీల్చుకొని ఇక్కడ వెలిసినట్లుగా చెప్తారు అండి. అందువల్ల ఇది కపిలలింగంగా పేరు పేరొందింది. త్రేతాయుగంలో అగ్ని పూజించిన కారణంగా ఆగ్నేయలింగం అయి ఇప్పుడు కలియుగంలో కపిల గోవు పూజలు అందుకుంటుందండి. ముల్లోకాలలోని సకల తీర్థాలు ముక్కోటి పౌర్ణమి నాడు మధ్యాహ్నం వేళ పది గటికల నాలుగు గంటల పాటు కపిల తీర్థంలో నిలుస్తాయని ప్రతీతి. ఆ సమయంలో అక్కడ స్నానం చేసి నువ్వు గింజంత బంగారాన్ని దానం చేసిన అది మేరు పర్వత సమాన దానంగా పరిగణించబడుతుందని ఇక్కడ భక్తుల విశ్వాసం. కార్తీక మాసంలో వచ్చు కార్తీక దీప పర్వదినాన ఇక్కడ కొండపైన దీపం సాక్షాత్కరిస్తుందండి. భక్తులందరూ kapila theertham వైపు దీప నమస్కారం చేస్తారు. ఈ ఆలయం తితిదే వారి ఆధ్వర్యంలో పనిచేస్తుంది. శివరాత్రి సమయంలో ఇక్కడ చాలామంది భక్తులు ఉంటారు. మనకు పైన కొండపైన కనబడుతుంది శివలింగం అయితే ఉంటుందండి. మనం వర్షాకాలంలో వస్తే మాత్రం జలపాతం అయితే చాలా అద్భుతంగా కనబడుతుంది. వర్షాకాలంలో వర్షాలు పడే టైంలో రావాలి ఇక్కడికి, నిజంగా చెప్పలేము, అంత బాగుంటుంది అండి. పైన మనకు శివలింగం అయితే కనబడుతుంది.
కోనేటి పక్కకైతే లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అయితే ఉంది. మేము వెళ్ళిన టైంకి అయితే ఆలయం క్లోజ్ చేసి ఉంది. స్వామివారైతే మనకు డోర్ల నుండి అయితే కనిపించారు. చాలా అద్భుతంగా ఉంది ఈ ఆలయం. ప్రకృతి ఒడిలో స్వామివారు ఎంత అద్భుతంగా వెలిశారో మాటలో చెప్పలేము. మనకు ఎన్ని కష్టాలున్నా ఒకసారి స్వామివారిని దర్శించగానే మనకు అవన్నీ గుర్తురావండి. నాకు తెలిసి నేనే వెళ్ళడం లేటు. చాలామంది తిరుమలలో వెళ్ళిన వారు వెళ్ళి చూసే ఉంటారు. కాకపోతే నాలాగా చూడలేని వాళ్ళైతే ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దర్శించుకోండి. ఎందుకంటే చాలా అద్భుతంగా ఉంటారు స్వామివారు. ఇక్కడ కోనేటిలో స్నానం చేస్తే ఎంతటి పాపాలైనా పోతాయని ఇక్కడ భక్తుల నమ్మకం అండి. ఇక్కడ నాగప్రతిమలు ఉన్నాయి. బయటికి వచ్చాక స్వామివారిని అయితే చూపించలేదు నేను. మన వీడియోలో చిన్న చిన్న తప్పులుంటే మన్నించి క్షమించండి. ఉంటానండి, బాయ్.